నమస్కారం మాస్టర్స్. తెలుగు తేజాలు అన్న శీర్షికలో శ్రీ Vetooi PrabhakaraSastry గారి గురించి పరిచయం చేయబోతున్నాను. ఫిబ్రవరి ఈయన ఫిబ్రవరి ఏడో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జన్మించారు. ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభైలో పరమపదించారు. ఆంధ్రులకు చిర చిరపరిచితమైనటువంటి వ్యక్తి. ఈయన పరిచయం చేయాల్సిన అవసరం లేదు చాలామంది. అయితే ఈ తరం వాళ్ళకి పరిచయం చేయవలసిన అవసరం ఉంది. ఈయన అముద్రిత గ్రంథాలను పరిష్కారం చూపించి ఆ గ్రంథాన్ని మళ్ళీ ముద్రిత అయ్యేటట్టుగా చేసినటువంటి మహాశిల్పి ఆయన. ఈయన మాస్టర్ సివివి గారి మార్గంలో నడిచినటువంటి శిష్య పరమాణువు, కవి, భాషా కోవిదులు, రచయిత. ఆర్తితో ఈయన జిజ్ఞాసుడై అర్ధార్థి అయి కూడా జిజ్ఞాసువుగా గురువు సాన్నిధ్యాన్ని చేరుకున్నటువంటి గురు ప్రేరణ కలిగినటువంటి వ్యక్తి, శిష్యుడని చెప్పవచ్చు. ఈయన మార్గంలో ఎందరో శిష్యులు తరించారు.